అందుకే ఒక స్కూల్లో జరిగిన ఒక సంఘటనని మీకు జ్ఞాపకం చేస్తా. ఒక స్కూల్లో ఒక సందర్భం జరిగింది. ఎలాంటి విషయం అంటే, ఒకరోజు ఒక అబ్బాయి వచ్చి డౌట్ అడిగిండంట మేడంని, మేడం మేడం దేవుడు ఎలా ఉంటాడు అని అడిగిండంట. ఏమడిగిండు టీచర్ని? మేడం దేవుడు ఎలా ఉంటాడు అని అడిగిండు. అయితే అప్పుడు మేడం ఒక ఆలోచన చేసింది. అందరినీ లై అందరినీ కూర్చోబెట్టింది క్లాస్లో. కూర్చోబెట్టి అందరికి ఒక వైట్ పేపర్ ఇచ్చింది, తెల్లని కాగితాన్ని ఇచ్చింది, అందరికి పంపించింది. అందులో ఒక ముప్పై మంది పిల్లలు ఉన్నారు. డౌట్ ఎవరికి వచ్చింది? ఒక పిల్లోనికి వచ్చింది. అప్పుడు మేడం ఏం చేసిందంటే అందరిని కూర్చోబెట్టి ఒక్కొక్క పేపర్ ఇచ్చి చెప్పింది, అరే మీ మైండ్లో ఏది దేవుడు అనుకుంటుర్రో, అరే దేవుడు ఇలా ఉంటాడని మీరు ఏదైతే ఊహించుకుంటారో, ఇప్పటివరకు ఏదైతే మీరు చూసిర్రో దాన్ని ఆ పేపర్లో గీయండి అని చెప్పింది. అప్పుడు అందరూ ప్రారంభించారు, ముప్పై మంది పిల్లలు. అందరూ వాళ్ళకి ఇష్టమైన దాన్ని, కొందరు అగ్ని, కొందరు సూర్యుడు, కొందరు భూమి, కొందరు మనిషిని, కొన్ని రూపాలని ఆ పేపర్ మీద గీసారు. అప్పుడు అవన్నీ తీసుకొని మేడం చూడండి, దేవుడు అంటే నువ్వు ఎలా అనుకుంటే అలా ఉంటాడు. ఈ వ్యక్తి ఇలా అనుకున్నాడు, ఈ అబ్బాయి ఈ అమ్మాయి ఇలా అనుకుంది కాబట్టి దేవుడు వాళ్ళకి అలా ఉన్నాడు అని చెప్పిందంట. అయితే ఆ పేపర్లు అన్నిట్లో ఒక పేపర్ ఉందంట, ఒక ఒక ఇంకొక అమ్మాయి రాసిన పేపర్. అక్కడ పేరు మాత్రమే ఉంది, కింద మొత్తం తెల్లగా ఉంది. అంతే, ఏం పేపర్ ఇచ్చిందో అదే మళ్ళీ పేరు రాసి తిరిగి ఇచ్చేసిందట. అప్పుడు టీచర్ అడిగిందంట, ఏంటమ్మా నేను ఏదైనా ఒకటి గీయమన్నా కదా, నువ్వేమనుకుంటున్నావు దేవునిగా, నువ్వు ఎందుకు గీయలే అని అడిగిందట. అప్పుడు అమ్మాయి సమాధానం ఇచ్చిందట మేడంకి. ఏమన్నా తెలుసా, మేడం నేను ఆకాశాన్ని గీద్దాం అనుకున్నా, కానీ నాకు అనిపించింది ఆకాశాన్ని చేసిన దేవుడు ఆకాశం కంటే గొప్పగా ఉండాలి కదా, అందుకే నాకు ఏం గీయాలో అర్థం కాలే. మేడం నేను అగ్నిని గీద్దాం అనుకున్నా, కానీ దేవుడు అగ్నిని చేసినోడు అగ్ని కంటే గొప్పగా ఉండాలి కదా. నేను ఒక ఏదో ఒక వస్తువుని ఒక మనిషినైనా గీద్దాం అనుకున్నా, కానీ నాకు అనిపించింది మనిషిని చేసిన దేవుడు మనిషి కంటే గొప్పగా ఉండాలి కదా, అందుకే నేను దేవునికి ఏ బొమ్మని గీయలేకపోయినా మేడం, అందుకే మీ తెల్ల పేపర్ మళ్ళీ మీకే ఇచ్చేసిన అని చెప్పిందట అమ్మాయి. చూడండి, అంటే ఆ అమ్మాయి ఏం చేయలేకపోతుందో తెలుసా? దేవునికి ఏ రూపాన్ని ఏం చేయలేకపోతుంది ఆమె, ఇవ్వలేకపోతుంది. ఎందుకో తెలుసా? ఆమెకి దేవుడు ఎలా ఉంటాడో తెలియదు. చూడండి, మరి ఎలా ఉంటాడు దేవుడు అంటే దేవుడు కనబడడు, అదృశ్యుడు. అందుకే.